హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు సోమవారం గుంటూరు మిర్చి యార్డు బయట కోల్డ్ స్టోరేజ్లలో అమ్మకాలండి. అటు AC మిర్చి రకాలు ఒకటి రెండు చోట్ల, కొన్ని చోట్ల NON AC మిర్చి రకాలు కూడా ఏసీలు బయట అమ్మకాలకైతే దిగటం జరిగింది. ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ దిగుమతి వ్యాపారస్తులు దింపి రైతుల సరుకులు అమ్మటం జరుగుతుంది. కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. మీరు చూస్తుంది AC మిర్చి అండి. ఏసీలో పెట్టిన మిర్చి రకం వచ్చేసి తేజ, రకం తేజ అండి. క్వాలిటీ మాత్రం డీలక్స్ క్వాలిటీ మిర్చి, డీలక్స్ క్వాలిటీ. ధర వచ్చేసి 19,700 అయితే ఈరోజు అమ్మకం జరిగింది. అక్కడక్కడ తేజాలు కనపడుతున్నాయి, సింజెంటా బ్యాడిగీలు తేజాలు అవి కనపడుతున్నాయి ఒకటి రెండు చోట్ల. అన్ని ఏసీలు అయితే అమ్మకాలు అయితే జరగట్లేదు. మీరు చూస్తుంది NON AC అండి. NON AC 273 రకం వచ్చేసి 273 బెస్ట్ క్వాలిటీ మిర్చి 11,000 అయితే అమ్మకం జరిగిందండి. ఈ కలర్ కొంచెం సైజు తక్కువైనా కలర్ ఉండటం కారణం ఇటు నెల్లూరు వైపు, నెల్లూరు, కావలి, గిద్దలూరు, అటువైపు కందుకూరు, అటువైపు కొంచెం సైజు తక్కువైన రంగులు అయితే ఉంటున్నాయి. సరుకులు వస్తున్నాయి కొద్దిగా గొప్ప, క్వాలిటీలు అయితే తగ్గినాయి. కానీ మీరు చూస్తుంది NON AC అండి. Armoor medium best, non AC Armoor medium best, colour discolour అయింది. 9,500 అమ్మకం జరిగిందండి. మీడియం బెస్ట్లే NON AC Armoor అండి. మీడియం బెస్ట్ మిర్చి తలపర కొంచెం మార్కెట్లో అమ్మకం అయితే ఈరోజు ఏసీ కాడ 9,500 జరిగింది NON AC మిర్చి. మీరు చూస్తుంది NON AC అండి, Teja, non AC Teja best quality మిర్చి. ఈ కూడా అటు కందుకూరు వైపు 16,000 జరిగిందండి. మీరు కలర్ చూస్తే అర్థమైద్ది, క్వాలిటీ బాగుంది, బెస్ట్ క్వాలిటీ. సైజు తక్కువైనా రంగు ఉంది, క్వాలిటీ బాగుంది. 16,000 సేల్స్ పరంగా తేజాలు సేల్స్ పరంగా అన్ని విధాలుగా సేల్స్ బాగుందండి NON AC మిర్చి. మీరు చూస్తుంది సింజెంటా AC మిర్చి అండి. సింజెంటా బ్యాడ్గి 5531 బెస్ట్ మిర్చి. ధర వచ్చేసి 13,000 పొద్దునైతే అమ్మకం జరిగిందండి. మరి రైతు అయితే అమ్మకం అయితే జరిగింది. రైతు ఇష్టపడితేనే అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. కొంతమంది అయితే చూస్తానికే పెడుతున్నారు. క్వాలిటీ ఎలాగుంది, ధర ఏ విధంగా అడిగారు, ఏ రేట్ అడిగారు అనేది తెలుసుకోవడం కోసం మాత్రం పెడుతున్నారు. మీరు చూస్తుంది నాన్ AC మిర్చి అనండి. నాన్ AC మిర్చి సీడ్ రకాలు మీరు చూడండి, ఇవన్నీ కూడా సీడ్ రకాలు. బుల్లెట్ మీరు చూస్తున్నది బుల్లెట్, ఇవన్నీ క్లాసిక్ బుల్లెటు, క్లాసిక్, ఆర్మూరు, ఇవన్నీ క్లాసిక్ రకాలు. ఈ రకాలన్నీ కూడా 8,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. 7,000 నుంచి 8,000 దాకా అయితే ఇప్పుడు మీరు చూస్తున్న రకాలు 8,000 జరిగింది. ఇప్పుడు నాన్ AC తేజ అండి, చూడండి మీడియం, మన లోకల్ ఇది. ఇటు ప్రకాశం వైపు, పల్నాడు ప్రకాశం వైపు మీడియం మిర్చి 13,000. సైజు తక్కువ, బాగా మీకు క్వాలిటీ చూస్తే అర్థమైపోద్దండి. సైజు తక్కువ, రంగు తక్కువ, సైజు తక్కువ, రంగు తక్కువ. తేజ మీడియం, తేజనేనండి మీడియం. 13,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో. మీరు చూస్తుంది నాన్ AC మిర్చి క్లాసిక్ అండి. క్లాసిక్ నాన్ AC మిర్చి లైట్ రంగు, లైట్ రంగు తలపర 8,000 రూపాయలు అమ్మకం జరిగింది ఈరోజు ఏసీల కాడ. నాన్ AC మిర్చి అండి. ఎమ్మటే మనకి క్వాలిటీ చూస్తే అర్థమైపోద్ది ఏసీ నాన్ AC అనేది. రంగు అయితే ఏసీ బాగా రంగు ఉంటుంది, నాన్ AC అయితే రంగు తక్కువ ఉంటుంది. లాస్ట్ ఎగురు కోతకాయలు. మీరు చూస్తుంది నాన్ ఏసీది అండి, తాలు మిర్చి, తేజ తాలు. నాన్ AC Teja తాలు, కొంచెం రంగున్న తాళ్ళండి. 9,000 అయితే నాకైతే హైయెస్ట్ 9,000 కనపడింది ఈరోజు. గూడెల కాడ కానీ ఏసీ కాడ నాన్ AC తాలు, తేజ తాలు. టోటల్గా అయితే సరుకులు తగ్గినాయి. ఇవ్వండి ఈరోజు రైతుల అవగాహన కోసం కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగాయి.